ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దొంత అగస్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు అమ్మ, నాన్న, అన్నయ్య విహాన్, అమ్మమ్మ, తాతయ్య, పిన్ని, నానమ్మ, తాతయ్య కుటుంబ సభ్యులు, AKR న్యూస్ యాజమాన్యం. కోటి కాంతుల చిరునవ్వులతో, అంతులేని ఆనందాలతో, ఆ దేవుడి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వాళ్ళు కుటుంబ సభ్యులు మరియు AKR న్యూస్ యాజమాన్యం.
కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవः తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే.